అన్నా అది గొడ్డలు కాదన్నా, పెన్ను. ఏంటి అలా పట్టుకున్నావు?
సారీ రా, అలవాటైపోయి ఇటు కాదు పట్టుకోవాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అన్నా, ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో కొట్టేసిన కమిషన్ వివరాలా, లేకపోతే అమ్మ చెల్లెలకి ఎగ్గొట్టిన ఆస్తుల వివరాలా?
రే
ఆ.
దాని గురించి మాట్లాడబాకరా.
ఏమన్నా
నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది కదా, ఇప్పుడున్నటువంటి వాళ్ళ పథకాలు పెట్టారు కదా, అవన్నీ ఎలా మార్చాలని చూస్తా ఉన్నా. మంచి థాట్స్ వస్తున్నాయి, అందుకే రాస్తున్నా.
అది అవదమ్మా.
కొత్త పథకాల పేర్లు దొరికినాయి అన్న.
ఎస్,
ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకానికి మన గవర్నమెంట్ వస్తే ఏం పేరు వస్తుంది?
అన్నదాతకి జగనన్న సాయం,
మనకు గాయం చేయడమే తెలుసు కానీ సాయం చేయడమే తెలుసు అన్న. నెక్స్ట్ దీపం పథకానికి ఏం పేరు అన్న?
జగనన్న దీపం.
నువ్వు వెలిగించే దీపానివి కాదన్నా, ఆర్పే దీపానివి. జగనన్న ఆర్పే దీపం అని పెట్టన్న బాగుంటుంది.
గొప్ప పథకం యువతకి, గొడ్డలి పోట్లు ప్రగతికి మెట్లు.
పెద్ద మాట అన్నాడు సార్.
అలా కాదన్నా, గంజాయి చేతికి గొడ్డలి భవిష్యత్తుకి అని పెడదామా? బాగుంది.
ఎస్, ఇది బాగుందిరా, ఇది రాసుకుంటా.
తూ మీ బతుకులు జడా.